నేను అక్కడ మీతో మాట్లాడాను కదా అని చెప్పాను. ఓ ఎస్ ఎస్ సారీ, నేను గుర్తుపట్టలేదు అనగానే అదేంటి ఎక్కడికి వచ్చారు అనగానే పని మీద వచ్చాను అని చెప్పనేసరికి అవునా, ఇప్పుడు రాజ్కి గతం గుర్తొచ్చేసిందా, రాజ్కి మీరే తన భార్య అన్న విషయం తెలిసిపోయిందా అని చెప్పి మాట్లాడుతూ ఉంటుంది. ఎక్కడండి ఆ యామిని గతం గుర్తు తెచ్చే ప్రయత్నాలు నేను చేస్తుంటే తను చెడగొడుతూ ఉంది అని చెప్పి ఇంకా కావ్య తనతో మాట్లాడుతుండగానే రాజు కావ్య రూమ్ చెప్పింది కదా, రూమ్ దగ్గరికి వెళ్తూ ఉండగా కావ్య బయట కనిపిస్తుంది. కనిపించేసరికి ఇంకా వాళ్ళిద్దరూ మాట్లాడుకునేసరికి ఎవరితో మాట్లాడుతుంది, తినని ఆ రోజు సందీప్ పార్టీలో చూశాను కదా అనుకుంటూనే రాజు దగ్గరికి వెళ్ళబోయేసరికి ఇంకా అంటే రామ్కి గతం గుర్తు రాలేదా, ఇంకా రాజ్లా మారలేదా అనగానే మారాలని అనుకుంటున్నాను, ఆ యామిని ఇంకా ఇంకా దిగజారిపోయి ఇప్పుడు రిసార్ట్ దగ్గరికి తీసుకొచ్చింది, ఏం చేస్తుందో ఏంటో అర్థం కావట్లేదు, అయినా ఈయనకి గతం గుర్తొస్తేనే కానీ నేనేమీ చెప్పలేకపోతున్నాను, మీరే ధైర్యం తెచ్చుకుని రాజ్కి గతం గుర్తు చెప్పేయచ్చు కదా, మీరే తన భార్యని తనకు పెద్ద కుటుంబం ఉందని చెప్పేయచ్చు కదా కావ్య గారు అని చెప్పనగానే చెప్పాలని అనుకున్నాను, ఆ రోజు మీరే చూశారు కదా రిసార్ట్లో అక్కడ ఏం జరిగిందో, గతం గుర్తు చేసే ప్రయత్నం చేసేసరికి ఆయన సడన్గా కళ్ళు తిరిగి పడిపోయారు, అందుకే నాకు భయమేసింది, అందుకే నిజాన్ని చెప్పాలని అనుకోవట్లేదు, ఆయనంతటా ఆయనే గతాన్ని గుర్తు తెచ్చుకోవాలని ప్రయత్నం చేస్తున్నాను అని చెప్పాను. కానీ మీ మీరు కష్టపడుతున్నారు, ఫలితం దక్కాలని కోరుకుంటున్నాను కళావతి కావ్య గారు, మీరు రాజ్ ఎప్పుడూ సంతోషంగా ఉండాలి, రాజ్ ఎప్పుడు ఎవరికీ సహాయం చేయడమే తప్ప ఎవరికి అన్యాయం చేయలేదు, ఎలాంటి తప్పు చేయలేదు, రాజ్కి ఎలాంటి శిక్ష ఎందుకు పడుతుందో, అసలు ఆ యామిని మంచిదే కాదు, అప్పుడు కాలేజీలో కూడా రాజుని ఇలాగే టార్చర్ పెట్టేది, ఇప్పుడు కాలేజీలో కాలేజీ అయిపోయినా కానీ మళ్ళీ తనకు పెళ్ళైనా కానీ యామిని ఎలా ఎందుకు చేస్తుందో అర్థం కావట్లేదని ఇద్దరు మాట్లాడుకున్న తర్వాత అవంతా కూడా పక్కనే ఉండి వింటాడు రాజు. అంటే రాజు వినాలని అనుకోడు, కానీ దగ్గరికి వెళ్ళేసరికి గతం అది ఇది అనగానే ఎందుకు అనుమానం వచ్చి సైడ్కి ఆగిపోతాడు. ఇంక ఇదంతా విన్న తర్వాత కావ్య తన భార్య అన్న విషయం రాజ్కి అర్థమవుతుంది. ఇంకా తను వెళ్ళిపోయి వెనక్కి కావ్య తిరిగేసరికి రాజ్ వెనకాల ఉంటాడు. కావ్య కంగారు పడుతూ ఉంటుంది. ఇప్పుడు వరకు ఈవిడితో మాట్లాడిన మాటలన్నీ వినేశారా ఏంటి అనుకుంటూనే ఉండగానే ఏ రూమ్లో ఉన్నారు కళావతి గారు మీరు అనగానే పలానా రూమ్ అనేసరికి పదండి రూమ్లోకి వెళ్ళి మాట్లాడుకుందామని చెప్పి ఇంకా రాజ్ కాస్త కావ్యతో పాటు రూమ్లోకి వస్తాడు. యామిని మీరు వచ్చారనుకుంటా, మరి మీరు ఇలా బయటకు వచ్చేస్తే యామిని మీకోసం వెతుక్కుంటుంది కదా అని చెప్పాను. కానీ కొంచెం మనసు డిస్టర్బ్గా ఉండి వచ్చేసాను. అయినా నాకు యామినితో కలిసి ఉండాలంటే అస్సలు నచ్చదని మీకు తెలుసు కదా అని చెప్పనేసరికి అది నిజమేలే గాని చెప్పండి అనగానే వెంటనే కావ్య ఏదో పరధ్యానంగా ఏం చెప్పాలనుకుంటున్నారు, ఎందుకు నన్ను రమ్మన్నారు అనుకుంటూ ఉండేసరికి సడన్గా కావ్య చేతిని కాస్త తీసుకుని రాజు తన తల మీద వేసుకుంటాడు. నా గతం తాలూకు నిజం మీకు తెలుసు, నా గతం గనక మీరు ఇప్పుడు చెప్పకపోతే నేను చచ్చినంత ఒట్టు అంటూ రాజ్ చెప్పేసరికి మీకేమైనా పిచ్చా అనగానే మీరు నా మీద ఒట్టేసినట్టే, మీరు గనక నాకు ఇప్పుడు నిజం చెప్పకపోతే ఇంకా జీవితంలో ఈ మొహం మీకు కనిపించదు అని చెప్పి రాజు వెళ్ళబోయేసరికి ఇంకా రాజు చేతిని పట్టుకుంటుంది కావ్య. చెప్తానండి చెప్తాను, మీ ప్రాణాలు కాపాడుకోవడం కోసమే నేను ఇంత తాపత్రయపడుతున్నాను, అలాంటిది మీరు మీ నా మీద మీ మీద ఒట్టు వేసుకుని నిజం చెప్పమని అన్నారు. ఇంతవరకు వచ్చింది కాబట్టి చెప్పక తప్పడం లేదు. మీరు అనుకుంటున్నట్టుగా మీకు నాకు సంబంధం ఉంది, గ జన్మ గతంలో మీకు నాకు అనుబంధం ఉంది అనగానే ఏంటి భార్యాభర్తల సంబంధమే కదా అని చెప్పనేసరికి ఒక్కసారిగా కావ్య షాక్ అవుతుంది. ఆ విషయం మీకెలా తెలుసు అనగానే మీరు అక్కడ మాట్లాడుతున్నారు కదా, ఆ రోజు సందీపు మ్యారేజ్ డే పార్టీకి వచ్చిన ఆవిడతో మీరు మాట్లాడుతున్నారు కదా, ఆవిడ చెప్పింది కదా, అదంతా విన్నాను. కానీ మీ నోటి మాటలతో విందామన్న ఉద్దేశంతోనే నేను మీ చేత ఒట్టేయించుకున్నాను, చెప్పండి అని చెప్పనేసరికి ఇంకా కావ్య మొత్తం విషయమంతా చెప్తుంది. అంటే ఆ రోజు మనిద్దరం శ్రీశైలం వెళ్తున్నప్పుడే యాక్సిడెంట్ జరిగింది. గతం మర్చిపోయే నేను యామిని దగ్గరికి వెళ్ళాను, మీరు నా కోసం వెతుకుతున్నారు, అంటే మీరు నా భ భార్య అన్న విషయం యామినికి తెలుసా అని చెప్పాను. కానీ తెలుసు, తెలిసే మీరు మిమ్మల్ని నా నుంచి దూరం చేస్తానని నాతోనే ఛాలెంజ్ చేసింది అని చెప్పనేసరికి ఒక్కసారిగా రాజ్కి మొత్తం విషయం అర్థమైపోతుంది. ఇంకా రాజ్ నేరుగా రూమ్ దగ్గరికి వచ్చేస్తాడు. వచ్చేసేసరికి ఎక్కడికి వెళ్ళిపోయావు బావా, ఫోన్ కూడా నీతో ఉంది, ఫోన్ లిఫ్ట్ చేయట్లేదు అని చెప్పనేసరికి పని మీద బయటికి వెళ్ళాను, పద మనం ఇంటికి వెళ్ళిపోచ్చాను. కానీ అదేంటి బావా రెండు రోజులు ఇక్కడ ఉందామనే కదా వచ్చాము అనగానే ఎందుకు ఉండాలి, నీకు నాకు పెళ్ళయిందా, పెళ్ళైతే హనీమూన్కి వచ్చామని అనుకోవడానికి, పెళ్ళి కాకుండా ఇలా రావడం ఎందుకు, పద ఇంటికి వెళ్దాం, నాకు అర్జెంటు పనుంది అని చెప్పనేసరికి సరే అని ఇంకా యామని ఏమన్నా మాట్లాడితే ఏదో ఒకటి అంటూ ఉంటాడు కదా, సో ఏం మాట్లాడకుండా ఇంటికి వచ్చేస్తారు. ఏంటి బాబు అప్పుడే వచ్చేసారు అనగానే మీ అబ్బాయి మీ అమ్మాయి ఆరోగ్యం బాగోలేదని చెప్పారు కదా, మీ అమ్మాయి ఆరోగ్యం బాగానే ఉంది, అందుకే ఇంటికి తీసుకొచ్చేసాను, నాకు అర్జెంటు పని ఉందని చెప్పి నేరుగా దుగ్గిరాలింటికి వెళ్ళిపోతాడు. దుగ్గిరాలింటికి వెళ్ళిపోయి ఇంకా అందరితోటి చాలా సంతోషంగా మాట్లాడతాడు. మాట్లాడతాడు కానీ రుద్రానికి మాత్రం తెలియనివ్వడు. ఎందుకంటే యామిని రాజు ఇక్కడికి వచ్చేసరికి రుద్రానితో ఫోన్ మాట్లాడడం వింటాడు. వినడం వల్ల అంటే అక్కడ విషయాలన్నీ ఇక్కడికి చేరవేసేది రుద్రాని అన్న మాట అని చెప్పి రుద్రాని లేకుండానే అందరితోటి సీక్రెట్గా మాట్లాడతాడు. నాకు గతం గుర్తు రాకపోయినా నేను మీ అబ్బాయినన్న విషయం తెలిస్తే ఖచ్చితంగా రుద్రాని అత్త యామినికి చెప్పేస్తుంది. ఎందుకంటే ఇక్కడ జరిగే విషయాలన్నీ యామిని యామినికి రుద్రాని అత్తే పాస్ చేస్తుంది అని చెప్పి రాజ్ చెప్పేసరికి మరి ఇప్పుడు ఏం చేద్దాం అనుకుంటున్నావు రాజ్ అనగానే నరకం చూపిస్తాను, నా కుటుంబానికి నన్ను దూరం చేసి నా భార్యను నా నుంచి దూరం చేస్తున్న యామినికి ఉక్కిరి బిక్కిరి అయ్యేటట్టు చేస్తాను అంటూ రాజ్ కాస్త వెళ్ళిపోతాడు. వీడు చాలా ఆవేశంగా ఉన్నాడు అత్తయ్య, ఏం చేస్తాడో ఏంటో అని చెప్పాను. కానీ కుటుంబానికి దూరం చేస్తే రాజ్ మాత్రం ఎందుకు ఊరుకుంటాడు? అసలే కుటుంబం అంటే పంచప్రాణాలు వాడికి, ఏదో ఒకటి చెయ్యని అని చెప్పి ఇంకా అపర్ణ అనేసరికి సారీ ఇంద్రాదేవి అనేసరికి రాజ్ కాస్త ఇంటికి వెళ్ళిపోతాడు. ఇంటికి వెళ్ళిపోయి గదిలోనే కూర్చుని ఉంటాడు. వస్తాడు, భోజనానికి చేస్తాడు, మళ్ళీ వెళ్ళి కూర్చుంటాడు. ఏం జరిగింది బాబు అని చెప్పాను కానీ ఏం జరిగింది, ఏం కాలేదు, నేను బాగానే ఉన్నాను అని చెప్పాను. కానీ నీకు ఈ పెళ్ళి ఇష్టం లేదా అని చెప్పాను. కానీ నా గతం నాకు గుర్తొచ్చేంత వరకు నేను ఏ పెళ్ళి చేసుకోవాలనుకోవట్లేదు. ఎవరు ఎన్ని రకాలుగా ఎమోషనల్ బ్లాక్మెయిల్ చేసినా కానీ నేనైతే యామినిని పెళ్లి చేసుకోను. నా గతం నాకు గుర్తు రావాలి, గుర్తు వస్తేనే నేను యామిని మెడలో తాళి కడతాను. అయినా నాకు యామినికి ఎంగేజ్మెంట్ జరిగిందని మీరే చెప్తున్నారు కదా, ఆ ఎంగేజ్మెంట్ జరిగినట్టు నాకు గుర్తులేదు. ఫోటోలున్నంత మాత్రాన ఫోటోలు మార్పింగ్ చేయడం పెద్ద కష్టమేమీ కాదు కదా. అందుకోసమని నాకు గతం గుర్తొచ్చి యామినికి నాకు ఎంగేజ్మెంట్ జరిగిందన్న విషయం నేను తెలుసుకున్న తర్వాత మాత్రమే నేను యామినిని పెళ్లి చేసుకుంటాను అని చెప్పనేసరికి ఒక్కసారిగా ముగ్గురు షాక్ అయిపోతారు. రాజ్కి అనుమానం వచ్చేసింది యామిని అని చెప్పాను. కానీ ఇప్పుడు ఏం చేయాలి మమ్మీ అని చెప్పనేసరికి ఏం చేస్తావో నీ ఇష్టం, నేను చెప్తున్నా వినిపించుకోకుండా నువ్వే రాజ్తో మొదటి రాత్రి జరిగిపోవాలి, పెళ్ళి అయిపోవాలి అంటూ అనుకున్నావు. ఇప్పుడు రాజు ఏం చేస్తున్నాడో చూడు, పెళ్ళి గతం గుర్తొస్తేనే కానీ పెళ్ళి జరిగేది లేదు అంటున్నాడు. ఎమోషనల్ బ్లాక్మెయిల్ చేసినా అస్సలు ఒప్పుకోడు, వినిపించుకోడు అని చెప్పి ఇంకా వీళ్ళైతే అనుకుంటారు. ఇంకా అలా అనుకున్న తర్వాత ఏం చేయాలో అర్థం కాదు యామినికి. రాజుతో పెళ్లి ముహూర్తం అనుకుంది, తీరా మోసి పెళ్లి పత్రికలు కూడా పనిచేసింది. రాజు తన చెప్పినట్టే వింటాడు అని అనుకుంది. కానీ ఎటూ తేల్చకుండా రాజు గతం గుర్తొస్తేనే కానీ పెళ్లి చేసుకోనని చెప్పేసరికి ఎటూ తేల్చుకోలేని పరిస్థితికి యామిని వస్తుంది. ఇంకా ప్రతిసారి కూడా ఇలాగే సూటిపోటి మాటలనడం, ఇలాగే ఉండడం చేస్తూ ఉంటాడు. రాజుకి గతం గుర్తొచ్చిందా లేదా అన్న డౌట్ మాత్రం వాళ్ళలో ఉండేటట్టుగానే ప్రవర్తిస్తాడు. యామిని నస్సలు దగ్గరికి రానివ్వడు రాజైతే. మరి రాజుకి గతం గుర్తొచ్చిందన్న విషయం యామిని తెలుసుకుంటుందా? అక్కడ రుద్రానికి తెలిసినా కానీ యామినికి తెలిసిపోతుంది కదా. చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్లో ఇలాగే జరగాలని, యామినికి ముప్పు తిప్పలు పెట్టి మూడు చెరువుల నీళ్లు తాగించాలని మీరు కూడా కోరుకుంటే వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. ఇలా చేయడం వల్ల అందరికంటే ముందుగా చూడవచ్చు.